వేదిక పైన మా ఆఫీసర్లకు, మా ఆర్అండ్బి శాఖ స్పెషల్ సెక్రటరీ దాసరి హరిచంద్ర గారికి, ఈ బ్రిడ్జ్ నిర్మాణంలో పాల్గొన్న సిఈలకు, ఎస్సీలకు, అధికారులకు అందరికీ, ముఖ్యంగా మా తమ్ముళ్ళందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, ఈరోజు దేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో మొన్ననే రైతు బాంధవుడిగా మారిన మన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా హైదరాబాద్ నగరంలో ఈరోజు ముప్పై కోట్లతో దాదాపు ఇవాళ బ్రిడ్జిని పూర్తి చేసుకున్నాం. ఈ బ్రిడ్జే కాదు, ఇలాంటి హైదరాబాద్ని గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఔటర్ రింగ్ రోడ్డును తీసుకొచ్చి అదే ప్రాంతంలో ఎయిర్పోర్ట్ కట్టి, అదే ప్రాంతంలో కోకాపేట ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కట్టి అభివృద్ధి చేస్తే ఘనత పివి నరసింహరావు ఎక్స్ప్రెస్ వే లాంటి చేసే కాంగ్రెస్ పార్టీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నేను ఆర్అండ్బి శాఖ మంత్రిగా వారు రోజు మాట్లాడుతూ నాతో కూడా రోజు వెంటబడుతూ ఇవాళ రీజనల్ రింగ్ రోడ్ దాదాపు ల్యాండ్ ఎక్వేషన్ మన భూసేకరణతో కలిపితే ముప్పై వేల కోట్లతోని ప్రపంచ పటంలో హైదరాబాద్ ఉంచే విధంగా రాబో రెండు మూడు మాసాల్లోనే ఆ రోడ్డు నిర్మాణం కూడా చేపట్టబోతున్నామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు ఇవాళ ఇందిరమ్మ ఆరు గ్యారంటీలే కాదు, ప్రతిరోజు ప్రజల మధ్యనే ఉంటూ ముఖ్యమంత్రి అంటే మళ్ళా ఆ రోజు రాజశేఖర రెడ్డి లాగా ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఎవరు పోయినా ఏ సమస్య ఉన్నా ఎవరు చిన్న పిల్లవాడు పోయినా అందుబాటులో ఉంటూ అందరికీ ఈరోజు ఇలా ఎవరు నమ్మలే. ఒకటే రాష్ట్రంలో ముప్పై రెండు వేల కోట్ల రైతు రుణమాఫీ అంటే మనం అందరం కూడా రైతు పిల్లలమే హైదరాబాద్లో ఉన్నా అలాంటి రైతుల నుంచి మొదలు పెట్టుకొని మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వడమే కాదు, నిన్ననే డిఎస్సి పదివేల ఉద్యోగాల నోటిఫికేషన్, మళ్ళా ఇవాళ group one, group group two, group one కానీ ఉద్యోగాల కల్పనతో పాటు ఈ ప్రాంతంలో పనిచేసే వర్కర్స్ అందరూ కూడా బీహార్ బయట రాష్ట్రాలకి వెళ్ళి వచ్చి నెలకు నలభై యాభై వేల సంపాదించుకుంటున్నారు. అలాంటి వాళ్ళ కోసం ఒక స్కిల్ యూనివర్సిటీని స్థాపించాలని ఖచ్చితంగా కంకణం కట్టుకొని మన ముఖ్యమంత్రి గారి పట్టుదలతో మీ అందరూ కూడా నేర్చుకున్న, మీరు చదువుకున్న తర్వాత ఏదో విధంగా పని ఉండాలి మీకు అని ఒక స్కిల్ యూనివర్సిటీని కూడా ఏర్పాటు చేయబోతున్న ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా ఆర్అండ్బి శాఖతో పాటు ఇక్కడ మనం గతంలో ఆరు సంవత్సరాల కింద మొదలుపెట్టిన ఆర్ఆర్ థర్టీ కానీ.